Young rebel star Prabhas గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. బాహుబలి సినిమాతో టాప్ మోస్ట్ హీరోగా ఎదిగాడు ప్రభాస్. అయితే తాజాగా సలార్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు ప్రభాస్. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఈ యొక్క సినిమా తెరకెక్కుతున్న సంగతి మనందరికీ విదితమే. అయితే ఈ సినిమా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో రిలీజ్ అయ్యింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్తో దూసుకెళ్ళిపోతూ ఉందని చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపించారు చిత్రబృందంపై. ఇక మూవీ విషయానికి వస్తే అమెరికాలో పుట్టిన పెరిగిన ఆద్య తండ్రికి తెలియకుండా ఇండియా వస్తుంది. ఇండియా వచ్చిన వెంటనే కిడ్నాప్ చేసేందుకు పలు గ్యాంగులు ప్రయత్నిస్తూ ఉంటాయి. అయితే ఆమెను రక్షించగలిగేది ఒక్కడే అని భావించి అస్సాం బర్మా బోర్డులో ఉన్న ఒక వ్యక్తి బొగ్గి గనుల్లో పనిచేస్తూ దేవరత అలియాస్ దేవ వద్దకు తీసుకెళ్తారు. అక్కడ దేవ బొగ్గు గనుల్లో పనిచేస్తూ ఉంటాడు. అతని తల్లి ఆ ఊరిలో పిల్లలకు పాఠాలు చెబుతూ ఉంది. హింస అంటే చాలా భయపడుతూ కొడుకు చేతిలో ప్లాస్టిక్ కత్తిని చూసినా సరే తీవ్ర ఆందోళనకు గురి అవుతూ ఉంటుంది. అయితే ఆమె ఎందుకు అలా ప్రవర్తిస్తూ ఉంటుంది? వరదరాజ్ మన్నూర్ ప్రాణాలకు మీదకి ఎందుకు ప్రాణాల మీదకు వస్తుంది అనుకుంటున్న సమయంలో దేవా వెళ్ళి అతన్ని ఎలా కాపాడాడు? ప్రాణ స్నేహితుడు ఇద్దరు బద్ద విరోధులుగా ఎందుకు మారుతారు? అజ్ఞాతంలోకి వెళ్ళిన దేవ ఏమయ్యాడు? అతన్ని రప్పించడానికి రాధారమ ఏం చేసింది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక ఈ యొక్క మూవీలో ప్రభాస్ యాక్టింగ్ కానీ, బ్యాక్గ్రౌండ్లో వచ్చిన బీజిఎం కానీ, అలాగే యాక్షన్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి. ముఖ్యంగా తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూడడానికి పవన్ కళ్యాణ్ దంపతులు అన్నా లెజోవాతో కలిసి థియేటర్కు వెళ్ళి వీక్షిస్తున్న ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అలాగే పవన్ కళ్యాణ్, అన్నా లెజోవా సలార్ మూవీని వీక్షించి బయటకు వస్తున్న ఆ యొక్క విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీ చూసిన పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారా అని ఇటు పవన్ అభిమానులతో పాటు అటు ప్రభాస్ అభిమానులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.